నమస్తే అండి, నేను Ratnapilla. జనసేనపార్టీ మూడు రోజుల ప్లీనరీ సమావేశాలు జరగనున్నాయి. అయితే గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి అడ్డాలో ఈ మూడు రోజుల ప్లీనరీ జరగబోతుంది. కార్యకర్తలకు, వీర మహిళలకు, అలాగే అభిమానులకు ఇది పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు ధవళేశ్వరంలో మనం చూసాము, ఆ బ్రిడ్జ్ మీద ఎంతమంది జనసందోహంతో తరలి వచ్చారో. అలాగే ఇప్పుడు కూడా ఈ గోదావరి జిల్లాలో జరగబోయే ఈ ప్లీనరీ పండుగ కూడా అంతే జనసందోహంతో ఒక పండుగలాగా జరగబోతుంది. అయితే ఈ సమావేశాలకి ముందున్న జనసేన వేరు, అయితే ఇప్పటి నుంచి ఉన్న జనసేన వేరు అన్న విధంగా, అలాగే నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ఉండబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజకీయంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న తర్వాత జరగబోతున్న మొట్టమొదటి ప్లీనరీ. ఎందుకంటే రాజకీయాల్లో నిస్వార్థంగా ఉండాలి, నిస్వార్థంగా పనిచేయాలి అని రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే గత ఎలక్షన్లో ఓటమి చెందిన, ఆర్థిక భారం వచ్చినా సరే వెనుదరుగు వేయకుండా, వెనుకంజ వేయకుండా, అవమానాలే ఆ శాపనార్థాలే ఆశీస్సులుగా తీసుకొని ముందుకు వెళ్ళిన వ్యక్తి, గెలిచి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఓటమి చెందిన ప్రజల మధ్య ఉన్నారు, ప్రజల కోసమే పోరాటం చేశారు. తన కష్టార్జితాన్ని అధికారంలో లేకపోయినా ప్రజలకి పంచి ఇచ్చిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది ఒక్కటే కాకుండా పొత్తులో భాగంగా చాలా తక్కువ సీట్లకే పరిమితమైపోయారు అని సొంత పార్టీ నుంచే కావచ్చు, అభిమానులు, కార్యకర్తల నుంచి కూడా వ్యతిరేకతని కూడా చూసాం. అయినా సరే వెనుకడుగు వేయలేదు. అలాగే వ్యూహాన్ని నాకు వదిలేయండి, నన్ను నమ్మండి అని చెప్పి ముందుకు వెళ్ళిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే నమ్మి పనిచేసిన కార్యకర్తలకి, వీర మహిళలకి అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. అలాగే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలిచి ప్రపంచంలోనే ఏ నాయకుడికి కూడా ఇది సాధ్యం కాలేదు. First time hundred percent strike రేట్తో విజయాన్ని సాధించి గెలిచి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈ ప్లీనరీని పిఠాపురంలో ఎంచుకోవడానికి కారణం ఏంటనేది చూస్తే, పిఠాపురాన్ని మోడల్ సిటీగా చేస్తాను, ప్రపంచమంతా పిఠాపురం గురించి చర్చించుకునేలా చేస్తాను అని చెప్పడం కూడా మనం చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోతే పిఠాపురం ప్రజలు ఆయన ఆయన్ని గుండెల్లో పెట్టుకున్నారు, స్వాగతించారు, బ్రహ్మరథం పట్టారు, భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేసే దిశగా బాధ్యతని చేపట్టారు. తన బాధ్యతగా అభివృద్ధి చేయడంలో ఆ ఈ ఆరు నెలల్లోనే అద్భుతమైన పనులు కూడా చేయడం చూసాం. ముప్పై పడకలు ఉన్న ఆసుపత్రిని వంద పడకలు చేశారు. స్కూల్స్కి సంబంధించిన వాటిని ముందుకు తీసుకెళ్ళడం కానీ, అభివృద్ధి పనులు చేయడం కానీ, రోడ్ల నిర్మాణ విషయం కానీ, నీటి సదుపాయం కల్పించడం కానీ, పిఠాపురం డెవలప్మెంట్ అథారిటీ అనే ఒక దాన్ని తీసుకురావడం కానీ, అలాగే విమానాశ్రయం కోసం కసరత్తు చేయడం కానీ, అలాగే టెంపుల్ సిటీగా మారుస్తాను అని చెప్పడం కానీ, అలాగే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలి అని నిర్ణయించుకోవడం కానీ, సో ఇలా అనేక విషయాలు అభివృద్ధి దిశగా అడుగులు వేయడం అనేది కూడా మనం చూసాం.
పిఠాపురం అంటే ఇది, పిఠాపురం ఎమ్మెల్యే అంటే ఇలానే ఉండాలి అన్న విధంగా ప్రపంచం ఈ పిఠాపురం వైపు చూసేలా చెయ్యడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సో అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలో చారిత్రాత్మకమైన మార్పులు తీసుకొస్తూ జనసేనపార్టీని రాబో రోజుల్లో బలోపేతానికి సంబంధించిన విషయాలను చర్చించుకునే వేదిక కాబోతుంది ఈ ప్లీనరీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో భవిష్యత్తులో మరిన్ని విజయాలు అందుకోవాలి అని ఆశించే స్థాయికి ఇంకా ఎదగాలి ఎదగాలి ఎదుగుతారు అని కూడా ఆకాంక్షిస్తూ.